నమస్తే, welcome to iFocus. నేను ఆశ. భారత నౌకాదళ అణుశక్తిని మరింత బలోపేతం చేసేలా వేగంగా అడుగులు పడుతున్నాయి. దేశ రక్షణ రంగంలో కీలకమైన నౌకాదళంలో మరో శక్తివంతమైన జలాంతర్గామి చేరింది. భారత నౌకాదళం నిర్మించిన అణు జలాంతర్గామి ఐఎన్ఎస్ అరిఘాత్ ను భారత రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ విశాఖ తీరంలో జాతికి అంకితం చేశారు. ఐఎన్ఎస్ అరిఘాత్ భారత నౌకాదళంలో చేరిన రెండో అణు జలాంతర్గామి కావడం విశేషం.
మన దేశ త్రివిధ దళాల్లో నౌకాదళం ఒకటి. దేశ రక్షణకు నౌకాదళం ఎంతో కీలకం. భారత నౌకాదళ అణుశక్తిని మరింత బలోపేతం చేసేలా వేగంగా అడుగులు పడుతున్నాయి. భారత నౌకాదళం మరో మైలురాయిని చేరుకుంది. ఐఎన్ఎస్ అరిఘాత్ ను భారత రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ విశాఖ తీరంలో జాతికి అంకితం చేశారు. ఈ సందర్భంగా రాజ్నాథ్ సింగ్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ అణు జలాంతర్గామిలో దేశీయంగా అభివృద్ధి చేసిన సాంకేతిక వ్యవస్థలు మన శక్తి సామర్థ్యాలకు, శాస్త్రజ్ఞుల ప్రతిభకు నిదర్శనమన్నారు రాజ్నాథ్ సింగ్. దేశ ప్రయోజనాలను కాపాడడంలో ఇది కీలక భూమిక పోషిస్తుందన్నారు రాజ్నాథ్. ఇప్పటికే ఐఎన్ఎస్ అరిహంత్ తన సేవలు కొనసాగిస్తోంది. ఐఎన్ఎస్ అరిఘాత్ భారత నౌకాదళంలో చేరిన రెండో అణుజలాంతర్గామి కావడం విశేషం. ఐఎన్ఎస్ అరిహంత్ స్ఫూర్తితో ఐఎన్ఎస్ అరిఘాత్ ను నిర్మించింది భారత నౌకాదళం. శత్రు దేశాల్లోని సైనిక స్థావరాలు, అణు విద్యుత్ కేంద్రాలు, సమాచార వ్యవస్థలను ధ్వంసం చేసే స్ట్రాటజిక్ క్షిపణులను నీటి అడుగు నుంచి ప్రయోగించే సామర్థ్యంతో ఈ అణు జలంతర్గామిని రూపొందించింది. ఈ ఐఎన్ఎస్ అణు జలంతర్గామి పొడవు 111.6 మీటర్లు, వెడల్పు 11 మీటర్లు, డ్రాఫ్ట్ 9.5 మీటర్లు. ఈ సబ్మెరైన్ సముద్ర ఉపరితలంలో గంటకు 12 నుంచి 15 నాటికల్ మైళ్ల వేగంతో పనిచేస్తోంది. అదే సముద్ర జలాల్లో అయితే 24 నాటికల్ మైళ్ల వేగంతో వెడుతుంది. ఐఎన్ఎస్ అరిఘాత్ పలు ప్రత్యేకతలను కలిగి ఉంది. ఈ అణు జలంతర్గామిలో సోనార్ కమ్యూనికేషన్ వ్యవస్థ, సాగరిక క్షిపణులు సహా రేడియేషన్ బయటకు రాకుండా భద్రతా ఏర్పాట్లు కూడా ఉన్నాయి. తాజాగా రెండో అణుశక్తి జలంతర్గామి ఐఎన్ఎస్ అరిఘాత్ ను జాతికి సమర్పించిన వేళ మూడో జలంతర్గామి విషయం గురించి ఆసక్తికర చర్చ మొదలైంది. మూడో న్యూక్లియర్ సబ్మెరైన్ను మరికొన్ని నెలల్లోనే వినియోగంలోకి తీసుకురానున్నట్లు తెలుస్తోంది. ఐఎన్ఎస్ అర్ధమాన్ పేరిట నిర్మిస్తున్న ఈ భారీ అణుశక్తి జలంతర్గామిని మరో 6 నెలల్లో నౌకాదళ అమ్ముల పొదిలోకి చేర్చే అవకాశాలు ఉన్నట్లు సమాచారం. ప్రస్తుతం ఇది సముద్ర పరీక్షలు నిర్వహించుకుంటోంది. ఐఎన్ఎస్ అరిహంత్, ఐఎన్ఎస్ అరిఘాత్ కంటే మూడో అణు సబ్మెరైన్ మరింత పెద్దది కావడం విశేషం. 125 మీటర్ల పొడవు, 7000 టన్నుల డిస్ప్లేస్మెంట్ బరువుతో తయారు చేస్తున్నారు. వీటిల్లో గత 2 సబ్మెరైన్ల కంటే అధికంగా K4 క్షిపణులను తీసుకెళ్లొచ్చు.
వాస్తవానికి ఇండియన్ నేవీలోని తొలి అణు జలంతర్గామి ఐఎన్ఎస్ చక్రను రష్యా నుంచి లీజుకు తీసుకోవడం జరిగింది. 2018 నుంచి ఐఎన్ఎస్ అరిహంత్ ఇండియన్ నేవీకి పూర్తి స్థాయి సేవలు అందిస్తోంది. ఇప్పుడు దానికి మించిన శక్తి కలిగిన ఐఎన్ఎస్ అరిఘాత్ను ఇండియన్ నేవీ రూపొందించింది. ఐఎన్ఎస్ అరిహంత్లో 750 కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాన్ని ఛేదించగలిగే K-15 క్షిపణులు ఉంటాయి. అరిఘాత్లో దానికి 4 రెట్లు అంటే 3500 కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాన్ని ఛేదించగల 4 K-4 submarine launched ballistic క్షిపణులు లేదా స్ట్రాటజిక్ అణు వార్హెడ్లను మోసుకెళ్లగల 12 K-15 SLBMలను అమర్చవచ్చు. ఈ జలంతర్గామి నుంచి క్షిపణి బంగాళాఖాతం ఉత్తర భాగం నుంచి ప్రయోగిస్తే చైనా రాజధాని బీజింగ్ కూడా దీని పరిధిలోకి వస్తుంది. ఈ సిరీస్లోని మూడో అణు జలంతర్గామి ఐఎన్ఎస్ అర్ధిమాన్ వచ్చే ఏడాది నేవీకి అందుబాటులోకి రానున్నట్లు తెలుస్తోంది. 1990లో రహస్యంగా ప్రారంభించిన అడ్వాన్స్ టెక్నాలజీ వెసల్ ప్రాజెక్టులో భాగంగా ఈ 4 జలంతర్గాములను నిర్మించారు. ఈ ప్రాజెక్టు వ్యయం 90,000 కోట్లు పైమాటే. వాస్తవానికి అమెరికా, రష్యా, చైనా జలంతర్గాముల కంటే ఇవి చిన్నవి. చైనా వినియోగించే 6 జిన్ శ్రేణి జలంతర్గాములు JL-3 క్షిపణులను అమర్చారు. ఇవి 10,000 కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను ఛేదించగలవు. ఐఎన్ఎస్ అరిహంత్ మాదిరిగానే అరిఘాత్ నిర్మాణాన్ని కూడా తూర్పు నౌకాదళానికి చెందిన యుద్ధ నౌకల స్థావరం విశాఖపట్నం నేవల్ డాక్యార్డ్లోని షిప్ బిల్డింగ్ సెంటర్లో 2011 డిసెంబర్లో చేపట్టారు. తొలిదశ నిర్మాణం తర్వాత 2017 నవంబర్ 19న జలప్రవేశం చేయించారు. అనంతరం అంతర్గత విభాగాల పరికరాల బిగింపు, ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో రాడర్ వ్యవస్థ, ఆయుధ సంపత్తిని సమకూర్చడం వంటి కీలక పనులన్నింటినీ పూర్తి చేశారు. సీ ట్రయల్స్ ప్రక్రియను పలు దఫాలుగా చేపట్టారు. తాజాగా ఐఎన్ఎస్ అరిఘాత్ను జాతికి సమర్పించడంతో నేవీకి సేవలు అందించనుంది.
ఐఎన్ఎస్ అరిఘాత్ ను జాతికి సమర్పించిన వేళ మూడో జలాంతర్గామి విషయం గురించి ఆసక్తికర చర్చ మొదలైంది. మూడో న్యూక్లియర్ సబ్మెరైన్ ను మరికొన్ని నెలల్లోనే వినియోగంలోకి తీసుకురానున్నట్లుగా తెలుస్తోంది. ఇది వాటి iFocus. సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణతో మరొక బులెటిన్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి inews, మీతోనే మీ వెంటే.